mangalagiriలో టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి జన్మదిన వేడుకలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiriలో టీటీడీ బోర్డు మెంబర్ తమ్మిశెట్టి జానకీదేవి పుట్టినరోజు వేడుకలు జరిగాయి. టీడీపీ నేతలు గోవాడ దుర్గారావు, వాకా మాధవరావు, జొన్నదుల బాలకృష్ణ, ఎం విఠలరావు తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ నాయకురాలు మరియు పేదల పెన్నిధి, కార్మిక కర్షక పెన్నిధైన మా సోదరి శ్రీమతి తిరుమల తిరుపతి దేవస్థానంగా ట్రస్ట్ బోర్డు డైరెక్టర్ గారైన శ్రీమతి తమ్మిశెట్టి జానకి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అలాగే వీరికి మరెన్నో ఉన్నత పదవులు రావాలని ఆ దేవదేవుడైన లక్ష్మీ నరసింహస్వామిని వేడుకుంటూ మేము ప్రార్థిస్తున్నాం.
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్త శ్రీమతి తమ్మిశెట్టి జానకీదేవి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి జానకీదేవి గారు సేవా కార్యక్రమంలో కానీ పార్టీలో కానీ వివిధ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటూ మరి ముందు ముందు ఎన్నో పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మా బీసీసీఎల్ తరఫున మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఓకే అండి.
సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచో.
Atmakur bypass road under pass సమీపంలోని సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్లో గురువారం టీడీపీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా పలువురు దేశం నాయకులు, చేనేత ప్రముఖులు, పద్మశాలీయ ప్రముఖులు హాజరై జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. జానకీదేవిని నాయకులు శాలువాలతో సత్కరించి బొకేలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ మన్నం రమేష్ బాబు, దేశం నాయకులు గోవాడ దుర్గారావు, వాకా మాధవరావు, జొన్నాదుల బాలకృష్ణ, మునుగాల విఠలరావు, ఆకురాతి లక్ష్మణ్, అన్నం నాగబాబు, అనుమోలు శ్రీనివాసరావు, పొట్లాబత్తు నరసింహరావు, కట్టా నాని, ఇంకొల్లు శంకర్రావు, గోవాడ రవి తదితరులు జానకీదేవిని కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న తమ్మిశెట్టి జానకిదేవి గారికి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నత స్థితికి ఇచ్చారంటే అది నారా లోకేష్ గారు గుర్తించి ఇవ్వడం అనేది కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా టీటీడీ బోర్డు నెంబర్ చేయటం, పద్మశాలిలోనే ప్రఖ్యా పేరు ప్రఖ్యాతలు కాంచినటువంటి తమ్మిశెట్టి జానకిదేవి గారికి మరొకసారి పుట్టినరోజు ధన్య శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తమ్మిశెట్టి అంటేనే మొట్టమొదటి నుంచి ఈరోజు తమ్మిశెట్టి రామకృష్ణ గారంటే mangalagiriలో తెలియని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. మరి ఆ కుటుంబ కోడలుగా వచ్చినటువంటి జానకీదేవి గారు మరి తెలుగుదేశం పార్టీలో సేవ చేస్తూ మరి ఇంతటి టీటీడీ బోర్డు డైరెక్టర్గా పదవులు అలంకరించడానికి కారకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే జానకీదేవి గారు మరిన్ని జన్మదిన కార్యక్రమాలు.
లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు మన శ్రీవారి సేవలో చేసుకోమని ఒక పదవినిచ్చారు. అలాగే అభివృద్ధి చెందుతూ మళ్ళీ ఇంకొక పదవికి ఆశిస్తూ ఇంకా అమ్మాయిని నిండు నూరేళ్ళు శ్రీవారి సేవలో.